యబ్బేజు అంటున్నాడు, కీడు రాకుండా కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. నీవు మనవి చేయునది ఆయన నీకు దయచేయును గాక. నీ మనవిని ఆయన ఆశీర్వదించును గాక. మీ ప్రార్థనకి అవునని ఆమేనని నా ప్రభు పేరిట కలుగును గాక. ప్రభు పేరిట కలుగును గాక. నీ మనవి ఆశీర్వదించును గాక. ఎప్పుడు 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 నీ ప్రార్థనకి అవును ఆమేనని ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడు జరుగుతుంది? దైవ లక్షణాలు కలిగిన ప్రార్థన ఉన్నప్పుడు. ఏంటి దైవ లక్షణం? దుర్దినములు రాకమునుపే, శోధన రాకమునుపే, అపాయము రాకమునుపే కీడు నుండి నన్ను తప్పించు ప్రభువా అని ఈ ముందు చూపు ప్రార్థన మనకు ఉండాలి. మనం ఎప్పుడు జ్వరం వచ్చింది ప్రభువా అంటే వచ్చినప్పుడు, అవసరత ఉంది ప్రభువా సహాయం చెయ్యి వచ్చినప్పుడు కాదు కాదు, ఆ స్థితి రాక మునిపే దాని కొరకు నువ్వు అప్లికేషన్ పెట్టుకోవాలి ప్రభు దగ్గర. ప్రభువా ఈ రోజు వరకు బాగా ఉన్నాను, మిగిలిన జీవితం కూడా నేను ఆనందంగా ఉండేటట్లు కీడు రాకుండా, అపాయం రాకుండా, నాశనము రాకుండా, దుఃఖకరమైన పరిస్థితులు జరగకుండా మీరు కృప చూపి ఆశీర్వదించు అని ప్రార్థన చేసుకోవాలట.